ఆంధ్రప్రదేశ్లోని అధికార వైసీపీకి గత కొన్ని సంవత్సరాలుగా కొరకరాని కొయ్యగా మారిన వ్యక్తి ఆ పార్టీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణంరాజు. లోక్సభలో ఆయనపై వేటు వేయించేందుకు వైసీపీ చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. కానీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల వేళ చోటు చేసుకున్న పరిణామం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ కూడా ఉండాలని బలంగా కోరుకున్న నాయకుల్లో రఘురామకృష్ణంరాజు ఒకరు. దీనికోసం ఆయన ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారనే వార్తలు కూడా వచ్చాయి. కాసేపు ఈ విషయం పక్కన పెడితే తనకు కూటమి తరపున, అది కూడా బీజేపీ నుంచి నరసాపురం లోక్సభ సీటు వస్తుందని రఘురామకృష్ణంరాజు బలంగా నమ్మారు. కానీ బీజేపీ మాత్రం ఆయనకు హ్యాండ్ ఇచ్చింది. ఇప్పుడు కూటమి తరపున నరసాపురం బరి నుంచి శ్రీనివాస వర్మకు సీటు కేటాయించినట్లు స్వయంగా రఘురామకృష్ణంరాజే ఒక వీడియోలో వెల్లడించడం విశేషం. రఘురామకృష్ణంరాజుకు బీజేపీ సీటు కేటాయించలేదన్న విషయం వైసీపీ శ్రేణుల్లో పెద్ద ఎత్తున సంతోషం నింపిందనే చెప్పాలి. అంతేకాదు, వైసీపీ అభిమానులు ఇదే విషయంపై ఆయనకు వ్యంగ్యంగా మెసేజ్లు కూడా పెడుతున్నారట. ఈ విషయాన్ని కూడా రఘురామకృష్ణంరాజే స్వయంగా వెల్లడించారు. మీ ఆనందం తాత్కాలికమే, ఖచ్చితంగా తాను తిరిగి యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటానని చెప్పారు. అయితే తాత్కాలికంగా తనకు ఓటమి ఎదురైన విషయాన్ని ఒప్పుకుంటున్నట్లు ఆయన అంగీకరించారు. తాజా పరిణామాలతో కూటమిలోని పార్టీ నాయకుల కంటే కూడా బీజేపీలో ఇంకా వైసీపీ, అది ముఖ్యంగా Cm jagan మాటే చెల్లుబాటు అవుతుందా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతుంది. ఎందుకంటే రఘురామకృష్ణంరాజుకు సీటు రాకుండా చేయడంలో అటు వైసీపీ, Cm jagan పాత్ర కీలకమనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇదే విషయాన్ని రఘురామకృష్ణంరాజు కూడా తన వీడియోలో వివరించే ప్రయత్నం చేశారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజుతో కలిసి జగన్ తనకు సీటు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినట్లు తనకు సమాచారం ఉందన్నారు. అయినా సరే వచ్చే ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడం ఖాయమని, తనకు సీటు వచ్చినా రాకపోయినా కూడా తన పోరాటం ఇలాగే కొనసాగుతుందని చెప్పుకొచ్చారు. అయితే ఎవరూ ఊహించిన రీతిలో నరసాపురం నుంచి బీజేపీ శ్రీనివాస వర్మకు సీటు కేటాయించడంతో ఆయనకు కూటమి నుంచి ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుందా లేదా అంటే ఖచ్చితంగా జరిగే అవకాశం లేదనే అభిప్రాయం ఎక్కువ మంది నుంచి వస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షాల కంటే ఎక్కువగా అధికార వైసీపీని విమర్శించడంలో రఘురామకృష్ణంరాజు ముందు వరుసలో ఉన్నారు. ఇదే కారణంతో అటు టీడీపీ శ్రేణులతో పాటు జనసేన శ్రేణుల్లో ఆయనపై చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది. అందరూ ఊహించినట్లు రఘురామకృష్ణంరాజు కాకుండా నరసాపురం లోక్సభ సీటు శ్రీనివాస వర్మకు వెళ్లడంతో ఆ రెండు పార్టీల నాయకులతో పాటు శ్రేణులను కూడా తీవ్రంగా నిరాశపరిచిన అంశమే అని చెప్పొచ్చు. దీంతో కూటమి తరపున వచ్చిన అభ్యర్థికి ఓటు ట్రాన్స్ఫర్ జరగటం అంత ఈజీ కాదనే చర్చ కూడా సాగుతోంది. బీజేపీతో రఘురామకృష్ణంరాజుకు దగ్గర సంబంధాలు ఉన్నాయి.
ఈ సంబంధాలతోనే లోక్సభలో ఆయనపై వేటు పడకుండా చూసుకున్నారనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో ఉంది. అయినా సరే బీజేపీ మాత్రం ఆయనకు నరసాపురం లోక్సభ సీటు కేటాయించలేదు. ఈ తరుణంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరో చోటైనా సరే రఘురామకృష్ణంరాజుకు సీటు కేటాయించే సాహసం చేస్తారా అంటే సందేహమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొత్తానికి ఏపీ రాజకీయాల్లో Ycp Rebel Mp Raghuramakrishnam Raju వ్యవహారం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. రఘురామకృష్ణంరాజు వేరే పార్టీ నుంచి ఎక్కడైనా పోటీ చేస్తారా లేక రాజకీయాలకు దూరం జరుగుతారా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. Please subscribe TGTV.